పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఆయన్ని గుండెల్లో దాచుకుని ఆరాధించే కోట్లాది అభిమానులకి అందరికీ శుభ సాయంత్రం ఏ పాట అయినా అది మీ దగ్గరికి చేరే ముందు ఫస్ట్ డైరెక్టర్కి మ్యూజిక్ డైరెక్టర్కి లిరిక్ డైరెక్టర్కి తెలుస్తుంది తర్వాత సింగర్స్కి అది రికార్డ్ చేసిన సౌండ్ ఇంజనీరింగ్కి డ్యాన్స్ కంపోజ్ చేసిన కోరియోగ్రాఫర్కి తర్వాత యూనిట్లో అందరికీ తెలుస్తుంది ఆ తర్వాత మీకు మీకు చేరుతుంది ఆడియో కంపెనీ ద్వారా బట్ ఇప్పుడు మీకు ప్రజెంట్ చేయబోయే సాంగ్ ఎవరికీ తెలీదు నాకు తప్ప మా సింగర్కి తప్ప ఈవెన్ ఏఎం రత్నం గారికి జ్యోతికిష్ కూడా తెలీదు ఇది అందరికీ మీకు బహుమతిగా ఈరోజు నేను ఇవ్వదలుచుకున్న కానుక ఈ పాట పేరు ఈ పాట పేరు జూలై ట్వంటీ గోకులంలో అత్తారింటికి దారేదని గోకులంలో సీత బతికింది అత్తారింటికి దారేదని అక్కడ అమ్మాయికి ఇక్కడ అబ్బాయి దొరికితే తమ్ముడు ఏ తమ్ముడు ఎక్కడున్నాడు ఆ కామరాయుడు అయిపో నీ కెమెరాతో ను రెడీ అయిపో ఆ గంగతో ఇంకా రెచ్చి That is July 24th for you. Thank you very much. Thank you, Kirwanigaru and Kirwanigaru.